మా నేచర్ వాకర్స్ అసోసియేషన్ సభ్యుల తరపున, వాళ్ళ అసోసియేషన్ తరపున ఈ రోజున మంగళగిరిలో ఏదైతే మా పద్మశాలి కార్పొరేషన్ చైర్మన్గా ఇచ్చినటువంటి శ్రీ నందం అబద్దయ్య గారిని, అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్ట్ బోర్డు మెంబర్గా ఇచ్చినటువంటి జానకీదేవి గారిని, అలాగే నన్ను మా కుటుంబ సభ్యులంతా అన్నట్లుగా భావించి మమ్మల్ని ఇక్కడ సన్మానం చేయటం మాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే ఈ పదవులు మాకు మరింత బాధ్యత ఇచ్చి మన వాళ్ళ కోసం మనం ఏం చేయాలి అనే ఒక ఉద్దేశంతో మనకు ఒక ఆలోచన రేకెత్తించింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మా వంతు సాయంగా, ఎందుకంటే పదవులు మాకు కాదు మన అందరికీ వచ్చినట్లుగా భావించి అందరికీ కూడా ఒక ఫోన్ కాల్ దూరంలోనే ఉంటాము. తప్పకుండా మనందరికీ మనం మంచి జరగాలని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటాం. Thank you.
ఈరోజు Mangalagiri నేచురల్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మరి మెడికల్ కార్పొరేషను చైర్పర్సన్గా చల్లపల్లి శ్రీనివాసరావు గారి దంపతులు, అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్ట్ బోర్డు మెంబరు వారి దంపతులకి, అదేవిధంగా మరి మా దంపతులకి ముగ్గురికి కూడా మరి నేచురల్ వాకర్స్ అసోసియేషన్ సభ్యులు వారి కుటుంబ సభ్యులు ఫ్యామిలీతో వచ్చి ఈ విధంగా సన్మానం చేయటం చాలా సంతోషంగా ఉంది. సంతోషంతో కూడా మాకు భయం కూడా కొంచెం ఉన్నది. ఎందుకంటే మాకు ఇచ్చిన పదవులకి మరి నాకైతే Padmashali welfare and development corporation చైర్పర్సన్గా బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి పద్మశాలి సోదరి సోదరిమణులందరికీ కూడా వెనకబడినటువంటి వారందరికి కూడా నేను చేయూతను అందించాల్సిన బాధ్యత నా మీద ఉంది. మరి ఆ బాధ్యతలు నెరవేర్చేదానికి మరి ఇలాంటి స్వచ్ఛంద సంస్థలు ఇచ్చిన ప్రోత్సాహం, ఉత్సాహం, మరి అదేవిధంగా ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు మాకు ఈ పదవులు ఇచ్చినటువంటి మరి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవనీయులు నారా లోకేష్ బాబు గారు, అదేవిధంగా గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు, మరి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం ఈ పదవులు మాకు అప్పచెప్పటం, అందులో ముఖ్యంగా మంగళగిరికి మరి ముఖ్యమైన మూడు పోస్టులు దాదాపు ఇవ్వటం జరిగింది. ఈ మూడు పోస్టులు కూడా చేనేత వర్గాలకి ఇవ్వటం జరిగింది. ఇవన్నీ కూడా మేము ముగ్గురం కూడా మరి ఈ మంగళగిరి సంబంధించినటువంటి అభివృద్ధికి మరి నారా లోకేష్ గారితో పాటు మేము కూడా వారితో పాటు కృషి చేస్తామని, అందులో భాగస్వాములు అవుతామని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటా ఉంటా.
సన్మానానికి మా పెద్దనాన్నగారైన నందం అబద్దయ్య గారిని, అదేవిధంగా వారి ధర్మపత్ని వెంకటలక్ష్మి గారిని, అదేవిధంగా చిల్లపల్లి శ్రీనివాసరావు గారిని, వాళ్ళ ధర్మపత్ని అయిన గౌరీ గారిని, అదేవిధంగా మా హరికృష్ణ గారిని నన్ను పిలవడం జరిగింది. ఇక్కడికి విచ్చేయడంతోనే నిజంగానే నేచర్ వాకర్ అసోసియేషన్ అంటే ఏంటో కనిపించింది. నిజంగా ఒక ఫ్యామిలీ మెంబర్స్ అంతా ఇక్కడికి వచ్చి కూర్చొని మా లోకేష్ గారు ఏదైతే మన పద్మశాలీలకి మంచి చేస్తానని చెప్పారు, అదే మాట నిలబెట్టుకున్నారనే దానికి నిదర్శనంగా మీకు అందరికీ మంచి బాధ్యతలు ఇచ్చారు. ఆ బాధ్యతలు నెరవేర్చాలి అని చెప్పేసి అని కూడా వాళ్ళు వే ఇండైరెక్ట్గా చెప్పడం మాకు అనిపించింది. కాబట్టి మా బాధ్యతలు మేము నెరవేరుస్తూ లోకేష్ గారికి కూడా మా పద్మశాలీల మీద ఉన్న గౌరవాన్ని, అభిమానాన్ని ఇంకా ఉన్నతంగా చేయడానికి ఏదైతే చేస్తానని చెప్పారో అదంతా చేస్తూ ఉన్నారు. ఆ చేసే విధి విధానాల్లో మేము కూడా పాలు పంచుకునే అవకాశాన్ని మా అందరికీ కల్పించినందుకు లోకేష్ గారికి ముఖ్యంగా మా అందరి తరపున, పద్మశాలీల తరపున, mangalagiri నియోజకవర్గ ప్రజల తరపున, ఆంధ్ర రాష్ట్ర ప్రజల పద్మశాలీల తరపున అందరికీ తరపున నేను లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు మంగళగిరిలో మంగళగిరిలో నామినేటెడ్ పోస్టులు పొందిన పుర ప్రముఖులు ముగ్గురిని సన్మానించుకోవటం మా నేచర్ వాకర్స్ అసోసియేషన్ తరపున ఎంతో సంతోషకరమైన విషయంగా భావిస్తున్నాం. వారందరికీ మంగళగిరిలో మంచి పదవులు ఇచ్చిన గవర్నమెంట్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, వీరికి ఇంకా ముందు ముందు ఎన్నో ఉన్నతమైన పదవులు అధిరోహించాలని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ఈరోజు మా మిత్రులందరూ కలిసి, నేచర్ వాకర్స్ అసోసియేషన్ సభ్యులందరం కలిసి వీరికి సన్మానం చేయటం మాకందరికీ ఎంతో ఆనందదాయకం అని తెలియజేసుకుంటున్నాం.
నేచర్ వాకర్ అసోసియేషన్ నూట ఆరు మంది సభ్యులతో నాలుగు సంవత్సరాలను స్థాపించి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ చిరు సత్కారాలు చేసుకుంటూ వస్తుంది. మంగళగిరికి చెందిన ప్రముఖులకి ఒకేసారి రాష్ట్ర స్థాయిలో ఉన్నత పదవులు లభించడంతో మాకెంతో సంతోషంగా అనిపించి వాళ్ళని సత్కరించుకోవాలని ఈ కార్యక్రమం చేపట్టాము. మా నేచర్ వాకర్ అసోసియేషన్ సభ్యులందరూ కూడా దీన్ని సహకరించి ఒక ఇంటి కార్యక్రమం లాగా అందరూ పాల్గొని చేశారు. ఇలాంటి పదవులు ఇంకా ఎన్నో పొంది, ఉన్నతమైన పదవులు ఇంకా ఎన్నో పొంది ప్రజలకు సేవ చేసుకుంటూ కీర్తి ప్రతిష్టలు ఎంతో పొందాలని చెప్పేసి ఈ నామినేటెడ్ పోస్టులు పొందిన వారందరికీ కూడా మా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. సహకరించిన మా నేచర్ వాకర్ అసోసియేషన్ సభ్యులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
మా నేచర్ వాకర్ అసోసియేషన్ సభ్యులు మేము ఒక నూట ఆరు మంది ఉన్నాం. అందరం కలిసి సన్మానం చేద్దాం అనుకుంటే అలా నామినేట్ పోస్ట్ అనేది మన స్టేట్లోనే ఎక్కడ లేని విధంగా చాలా గౌరవంగా ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చింది. ఎంత ప్రజల మీద నమ్మకం తెచ్చిందో వాళ్ళు కూడా అంత ఇదిగా కష్టపడి పైకి వచ్చిన వాళ్ళు. అయితే మాకు ఇలా సన్మానించుకుంటామంటే సన్మానం కూడా మాకు వద్దు, మాకు బాధ్యతలు ఎక్కువ అన్నారు. అయినా మేము చక్కగా సన్మానించుకున్నాం. ఇక్కడ కుటుంబ సభ్యులతో రావాలనేది మా కోరిక. ఎందుకంటే మా అందరం మేము సంఘ సభ్యులను అందరూ కాదు, కుటుంబ సభ్యులతో చేద్దామని అందరూ అనబట్టి అందరం కూడా కుటుంబ సభ్యులతో వచ్చి వాళ్ళని సత్కరించుకున్నాం. మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ ఆనందంగా నా ప్రీతం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే లోకేష్ గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరూ కూడా మా కృతజ్ఞత తెలుపుకుంటూ మన ప్రభుత్వం ఇంకా బాగా ముందుకెళ్ళి చాలా అభివృద్ధి పరంలో ఇంకా చానాళ్ళు ఒక ఇరవై ముప్పై ఏళ్ళు పాటు అలా ఎదగాలని కోరుకుంటూ ఉండాలని కోరుకుంటూ మా నేచర్ వాకర్స్ తరఫున అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.